Audio Jungle. Audio Jungle.
అన్న విజయం
ఫోటో తీసుకున్నాక పంపించేది.
లోగో మాకు.
కృష్ణా జిల్లాలో ఈ గంజాయి రవాణా, అట్లాగే ఎవరన్నా సరే పెడ్లింగ్ చేసేవాళ్ళు కానీ, ట్రాన్స్పోర్ట్ చేసేవాళ్ళు కానీ, అట్లాగే ఈ కన్జ్యూమర్స్ మీద మనం పూర్తి స్థాయి నిఘా పెట్టడం అనేటువంటి విషయం మీకు తెలిసినటువంటి విషయమే. దీంట్లో మన రాష్ట్రంలో ఈగిల్ టీమ్ కూడా మనకి ఒక ప్రత్యేకమైనటువంటి ఆర్గనైజేషన్ కూడా మీకు ఏర్పాటు చే జరిగినటువంటి విషయం కూడా మీకు తెలుసు. సో మేము జాయింట్గా మా యొక్క ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుని Eagle team and law and order ఇరవై ఎనిమిదో తారీఖు సాయంత్రం ఈ పొట్టిపాడు టోల్ ప్లాజా దగ్గర కాపు కాసి ఒక ఎర్టిగా వెహికల్ని మేము పట్టుకోవడం జరిగింది. దాని ద్వారా అక్కడ ఉన్నటువంటి దాంట్లో ఉన్నటువంటి వ్యక్తిని మనం విచారించిన మూలంగా అతని పేరు మూడావత్ భాస్కర్. అతను అతను వచ్చేసి son of Sriramulu, thirty years, Lambada by caste, Himaku Himapuri colony, L B Nagar, Hyderabad. అతను ఆ వెహికల్లో ఒకడే ప్రయాణం చేస్తూ ఉన్నాడు. సో అక్కడ ఉన్నటువంటి దాంట్లో గాంజా చూసినట్లయితే థర్టీ ప్యాకెట్స్లో ఒక్కొక్క ప్యాకెట్ టూ టూ కిలోస్ చొప్పున సిక్స్టీ కిలోస్ ఉంది. సో ఇతను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అనేది మనం వెరిఫై చేసి ఆ యొక్క సైంటిఫిక్గా ఈ యొక్క దీన్ని చెక్ చేసి ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడు అని అతన్నే కూడా పట్టుకుపోవడం జరిగింది. మళ్ళీ ఇతను కొంత డబ్బులు ఇచ్చి మిగిలిన డబ్బులు ఇస్తాను రమ్మని చెప్పి అతన్ని ట్రాప్ చేసి ఇతను ఎవరి దగ్గర అయితే తీసుకొస్తున్నాడో అతను కూడా పట్టుకోవడం జరిగింది. అతని పేరు దళాయి చంటిబాబు, సన్ ఆఫ్ చిన్నారావు. వీళ్ళది వచ్చేసి సివిడి మామిడి విలేజ్, ఇది twenty seven years, Lambada by caste. ఇతను గోమంగి గ్రామం, పెదబయలు మండలం, మన అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇతనికి ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉంటాయి. గతంలో కూడా ఇతనికి ఒక నాలుగు కేసులు ఉన్నాయి. సో ఇతన్ని మనం తీసుకురావడం జరిగింది. వెంటనే వీళ్ళిద్దరిని తీసుకుపోయి ఈ యొక్క ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనే దాని మీద మేము ఎస్టాబ్లిష్ చేసాము. ఇలా చూసినట్లయితే మనకి బీదర్ జిల్లా, కర్ణాటక మన రాష్ట్రం, ఔరద్ తాలూకాలో శాంతాపూర్ మండలంలో జంగి అనేటువంటి ఒక తాండా ఉంది. వీరు కూడా ఇతను కూడా Lambada by caste, thirty three years, son of Ravana. ఇతను సంతోష్ అనేటువంటి వ్యక్తికి ఇవ్వటానికి తీసుకుని వెళ్తా ఉన్నాడు. సో ఈ క్రమంలో సంతోష్తో పాటు మరొక వ్యక్తి కూడా ఈ యొక్క ఈ గాంజా రిసీవర్గా ఉన్నాడు, అతను పారిపోవడం జరిగింది. సో అతన్ని కూడా మనం ఈ కేసులో మనం పట్టుకోవాల్సి ఉంది. అంతేకాకుండా ఇతను ఎవరి దగ్గర అయితే డబ్బులు అది తీసుకుంటా ఉన్నాడు ఈ యొక్క పెట్టుబడిగా అనేటువంటి కోణంలో కూడా మేము విచారణ చేశాము. అతను దాంట్లో కూడా ఒక వ్యక్తి సుధాకర్ అనేటువంటి వ్యక్తి కూడా దీంట్లో హైదరాబాద్లో ఉంటాడు. ఇతను కూడా ఈ దీంట్లో ముద్దాయిగా ఉన్నాడు. సో ఈ యొక్క కేసు మేము ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ లింక్ను ఎస్టాబ్లిష్ చేసి దీన్ని పూర్తి స్థాయిలో అరికట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క వెంటనే పట్టుకున్న వెంటనే ఈ యొక్క ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ రకంగా మా వీళ్ళ మీద మన షీట్స్ కూడా ఓపెన్ చేసి వీళ్ళ మీద ప్రత్యేక నిఘా ఉంచడంతో పాటు సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీసు కూడా, అలాగే కర్ణాటక స్టేట్ పోలీసు కూడా వీరి యొక్క యాక్టివిటీస్ మీద ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క టోటల్ ఆపరేషన్లో మన ఎస్డిపిఓ గన్నవరం సిహెచ్ శ్రీనివాస్ గారు, అట్లాగే హనుమాన్ జంక్షన్ సిఐ సత్యనారాయణ, అలాగే ఆత్కూరు సిఐ ఎస్ఐ సురేష్, అలాగే ఈ పవన్ కానిస్టేబుల్స్ కుమార్, కొడాలి ఆంజనేయులు, కోటపల్లి రామారావు, వాడవలస మోహన్ రావు వీళ్ళందరూ కూడా ఈ రికవరీలో బాగా కృషి చేశారు. వీళ్ళందరూ కూడా రివార్డు రోల్ ప్రకటించడం జరుగుతుంది. ఇది మనకి మనకి యాక్చువల్గా చెప్పాలంటే మనకి ట్రాన్సిట్ ఉంది. సో ఇది ఒక అంతర్రాష్ట్ర ముఠాగా మనం చెప్పవచ్చు. ఇది వచ్చేసి వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, మనం వేరే స్టేట్కి కూడా ఇది వెళ్ళిపోతుంది. కాబట్టి దీన్ని మనం దారిలోనే మనం ఆపాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క ఈగిల్ టీం యొక్క సహకారంతో ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కేసుని ఛేదించాము. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తాము. వీళ్ళందరికీ రివార్డ్ రోల్ ప్రకటిస్తాము. Thank you.
గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా సార్?
ఉన్నాయి, అతని మీద ఉన్నాయి. ఈ మహారాష్ట్ర అదే ఈ బీదర్ ఉన్న అతని మీద వెరిఫై చేయాల్సి ఉంది.
అందరి మీద గంజాయి కేసులు ఉన్నాయి సార్.
అతని మీద నాలుగు. నేను బ్రదర్స్ ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
ఎంత ఏడి ఏడి అప్పుడే మార్చి నెలాఖరికి ఎంత వేడి పెట్టారు. ఇంకా రెండు నెలల నూట మూడు నెలల బాబా.
ఆ, ఇంకా మూడు నెలలు అప్పుడే అదిరిపోతుంది.